ఈ ఎన్విరాన్మెంటల్ వర్కింగ్ గ్రూప్ ఈడబ్ల్యూజీ అనే ఒక సంస్థ డర్టీ డజన్ అనేది ఫ్రీక్వెంట్గా రిలీజ్ చేస్తుంటుంది.
Okay.
Dirty dozen foods you should not or you should be very careful in eating dirty dozen.
That you should not eat. Right.
ఈ డర్టీ డజన్లో నాకు గుర్తున్నాయి, మీకు చెప్తా చూడండి. నంబర్ వన్, మనం మనం తింటాం చూడండి, ఆ ఫ్రూట్స్ పూనాలో పండిస్తారు, strawberries.
Strawberries.
Strawberries number one in dirty dozen.
Oh,
అవి ఎంత అది చూ చూడంగానే తినాలనిపిస్తుంది, జ్యూస్ తాగాలనిపిస్తుంది, but it is ridden with pesticides.
కలర్ఫుల్గా ఉంటాయి అవి. అవును.
Okay, అలాగే brinjals highest amount of pesticide application ఉంటుంది. రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ, ఇది మిరపకాయలు విపరీతమైన పెస్టిసైడ్ అప్లికేషన్ ఉంటుంది వాటిపైన. పీచెస్, యాపిల్స్, తర్వాత ఈ పాలకూర, spinach, grapes, ఓకే, ఇవన్నీ డర్టీ డజన్లో వస్తాయి. మీరు ఎప్పుడైనా చూడండి, డర్టీ డజన్ లిస్టు ఫ్రీక్వెంట్గా అప్డేట్ అవుతూ ఉంటుంది.
సో ఇవి సో ఇవి ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా కాన్స్టెంట్గా అవి ఉంటాయి అవి లిస్ట్లో.
నేను పాలకూరని నేను ట్రై చేశాను శ్రీశైల్ గారు, రెండు మూడు సంవత్సరాలు ఏ మందు వాడకుండా పండిద్దామని, వీలు కాలేదు.
పండిద్దామని.
కాబట్టి ఏంటంటే అవి అలా అలాంటి స్వభావం గల పంటలు అవి, వాటిని మనం దూరంగా పెట్టడమే మంచిది, లేదా వాటిని ఎలా వాడుకోవాలో నేను చెప్తాను.
యా.
ఓకే, సో దాదాపు ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రకాల పెస్టిసైడ్స్ ఉన్నాయి, ఇవి మూల పదార్థాలు. వాటి నుంచి కొన్ని వేల రకాల బ్రాండ్స్ అవన్నీ ఉన్నాయి.
యా.
ఇవన్నీ రకరకాల పురుగుల కొరకు వాడతారు. సకింగ్ పెస్ట్లు, రసం పీల్చే పురుగులు, ఆకులు తినే పురుగులు, ఆ పురుగులు, కాయదొల్చు పురుగు, కాండం దొల్చు పురుగు, వీటన్నిటికీ వాడుతూ ఉంటారు.
కాయతొలుచు పురుగు.
వాటన్నిటి యొక్క అవశేషాలు వాటిలో ఉంటాయి. అయితే ఒక పురుగు మందుని మనం కూరగాయల పైన కానీ, టమోటా ఉంది, brinjal ఉంది, బెండి ఉంది, వాడిన తర్వాత ప్రీ హార్వెస్టింగ్ ఇంటర్వెల్ అని ఒకటి ఉంటుంది.
ఓకే.
అంటే ఈ మందు వాడిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత మనం కోయొచ్చు, తెంపాలి, ఎన్ని రోజులకు ఏదైతే టాక్సిక్ ఫామ్లో ఉంటుందో ఒక మందు నాన్ టాక్సిక్ ఫామ్లోకి బ్రేక్ డౌన్ కావాలి.
తెంపుతాం. యా. యా.
ఇప్పుడు ఉదాహరణకు కొన్ని పాత రకాల మందులు బిహెచ్సి, డిడిటి మీరు వినే ఉంటారు. డిడిటి అనేది పాత రోజుల్లో ఉండేది, బిహెచ్సి బెంజిన్ హెగ్జాక్లోరైడ్, అవి బ్యాన్ అయ్యే దాదాపు ఒక నలభై యాభై సంవత్సరాలు అయింది.
అవును.
కానీ ఇప్పుడు కూడా నదీ జలాల్లో వాటి అవశేషాలు ఉన్నాయి.
ఓ
కొన్ని పక్షులు చనిపోయిన పక్షుల మాంసంలో వాటి అవశేషాలు ఉన్నాయి.
ఓ
దాని అర్థమైంది, బిహెచ్సి అనేది టాక్సిక్ ఫామ్లో నుంచి నాన్ టాక్సిక్ ఫామ్లోకి మారదు, మారలేదు, మారదు.
మారలేదు. మారలేదు.
అందుకే వాటిని బ్యాన్ చేశారు.
ఓకే.
తర్వాత ఆ క్లోరినేటెడ్ హైడ్రో కార్బన్స్ తర్వాత ఆర్గనోఫాస్ఫేట్స్ వచ్చాయి. ఆర్గనోఫాస్ఫేట్స్ తర్వాత మన సింథటిక్ పైరెథ్రాయిడ్స్ వచ్చాయి.
హ్మ్.
ఇలా రకరకాల కొత్త టెక్నాలజీ వస్తూ ఉంది.
హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్గా ఏంటి అంటే తొందరగా విడిపోవాలి ఆ మందు అనేది, పిహెచ్ఐ అనేది తక్కువగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను, ఏ మందుకు ఎంత పిహెచ్, అసలు పిహెచ్ఐ అనే ఒక కాన్సెప్ట్ ఉన్నట్టుగా మన కూరగాయల మార్కెట్కి తీసుకొచ్చే రైతులకు కానీ ఎవ్వరికీ అవగాహన లేదు అసలు పిహెచ్ఐ అనేది.
హ్మ్. హ్మ్.
పిహెచ్ఐ ఇప్పుడు ఉదాహరణకు మనము బెండి పిహెచ్ఐ పదకొండు రోజులు ఒక ఒక ఎక్స్ అనే టైప్ ఆఫ్ మందుకు ఉంది అనుకోండి, పదకొండు రోజుల కంటే లోపే కోస్తే ఈ he should be imprisoned, the law says.
హ్మ్. ఓకే. ఆ!
కానీ అసలు లా ఉన్నట్టుగా తెలియదు, అది పండించే వాళ్ళకు తెలియదు, తినే వాళ్ళకు తెలియదు.
అవును.
ప్రీ హార్వెస్టింగ్ ఇంటర్వెల్ అనేది ఒకటి ఉంది అని తెలియదు.
హ్మ్.
ఆ మందు యొక్క స్వభావం ఎట్లాంటిది, రెడ్ ట్రయాంగిలా, ఎల్లో ట్రయాంగిలా, బ్లూ ట్రయాంగిలా, గ్రీన్ ట్రయాంగిలా తెలియదు.
హ్మ్.
ఈ ట్రయాంగిల్స్ ఏంటంటే వాటి యొక్క విషం విషతుల్యతని మనకు తెలియజేస్తాయి, ఎంత ప్రమాదకరము అనేది.
హ్మ్. తెలియజేస్తుంది. యాహ్!
కాబట్టి డర్టీ డజన్లో ఉన్న ఫుడ్స్ని అవాయిడ్ చేయండి.
ఓకే.
ఓకే, రెండవది మనం తినే ఫుడ్స్లో స్టేపుల్ ఫుడ్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు రైస్, పప్పు, ఇవి మనం ఎక్కువ మోతాదులో మనం వాడుతూ ఉంటాం
హ్మ్. అవును. మన సాంప్రదాయ ఆహారం.
ఆహారము. అట్లాంటి వాటిని మనము వీలైనంత వరకు మనకు తెలిసిన సోర్స్ ద్వారా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
రైట్.
ఎందుకంటే ఆర్గానిక్ అనేది చాలా కాస్ట్లీ ఉంటుంది.
అవును.
రియల్గా ఆర్గానిక్ అమ్మే లేము, ఆర్గానిక్ అమ్మే అని అమ్మే దాంట్లో ఆర్గానిక్ కూడా ఉండట్లేదు.
అండ్ ట్రస్ట్ కూడా చేయలేము. ఏది ఆర్గానిక్ ఏది కాదో. అవును.
ఓకే, మనం కొనే ఆహార పదార్థాలలో ఇప్పుడు ఉదాహరణకు స్టేపుల్స్లో జాగ్రత్తగా ఒక సోర్స్ ప్రకారంగా తీసుకొని రైస్ కానీ పప్పు కానీ మన ఊరు నుంచి లేకుంటే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి పండించే రైతుల దగ్గర నుంచి మనం తీసుకోవాలి.
సో యాహ్! యాహ్!